ఫ్యాన్ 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 ఆఫ్ చేయరు,
సౌండ్ వస్తుందట సీను.
అన్నీ మొత్తం ఆఫ్ చేయరు, లైట్లు తప్ప ఫ్యాన్.
చెప్పండి.
నేను మాట్లాడు.
మిత్రులారా, జగిత్యాల
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందూ ధర్మకే.
నమస్కారం. గత కొద్ది రోజులుగా జగిత్యాల పట్టణం చుట్టుపక్కల గ్రామాల్లో గతంలో జరుగుతున్నటువంటి వివిధ విద్రోహ సంఘటనలు, కుట్రపూరితమైనటువంటి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా, రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో మత కల్లోలాలను ప్రేరేపించే విధంగా ఒక వర్గానికి చెందిన వ్యక్తులు ప్రవర్తిస్తున్న తీరును గమనించినట్టయితే జగిత్యాల పట్టణ ప్రముఖులంతా కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి వల్ల నెలకొన్న సందర్భంలో ఈ యొక్క జగిత్యాల పట్టణంలో కొద్దిమంది హిందూ యువకులంతా కలిసి ఆలోచించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. లవ్ జిహాద్ పేరుతోని చేస్తున్నటువంటి అకృత్యాలు ఏవైతున్నాయో ఇది లవ్ జిహాద్ మాత్రమే పరిమితం కాలేదని చెప్పి జగిత్యాల పట్టణ ప్రముఖులకు మేము విజ్ఞప్తి చేయదలిచినాం. ఒక కుల ఒక ప్రమోద్ అనే వ్యక్తి, అతను బ్యాక్గ్రౌండ్ పోలీస్ కానిస్టేబుల్, ఒక తీవ్రవాద కార్యకలాపాలు పాల్గొన్న వ్యక్తిని, అనేక కేసుల వ్యక్తిని పట్టుకపోతుంటే ఏ రకంగా హత్య చేసిన ఘటన మనం చూసాం. ఇటువంటి సందర్భాల లోపల మనం సరిగ్గా స్పందించాలి. అతను కావాలని చెప్పి అటాక్ చేయడం, అదొక రకమైనటువంటి భయభ్రాంతులు చేయడం అటువంటి సంఘటన మనం చూసాం. అనేక సందర్భాల లోపల ఫుట్పాత్ వ్యాపారం పేరుతో కూడా ఇవాళ మున్సిపల్ కాంప్లెక్స్ జగిత్యాలలో ఉంది. మున్సిపల్ కాంప్లెక్స్ లోపల కిరాయిలు ఇచ్చి దుకాణాలు పెట్టుకుంటున్నారు. ఆ దుకాణాలకు అడ్డంగా ఇవాళ ఫుట్పాత్ వ్యాపారం నిర్వహిస్తున్న వ్యక్తులు కూడా. అంబులెన్స్ వస్తే పాత భాషలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్లో శవాన్ని కానీ ఆపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తిని తీసుకుపోయే పరిస్థితి లేదు. ఎవరు అడ్డుకుంటున్నారు వాళ్ళను? ఈ రకంగా ప్రతి దానిలో కబ్జాలు పెట్టుకుంటున్నారు. అన్ని రకాలుగా యంత్రాంగం వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటున్న సందర్భం లోపల చైతన్యవంతంగా హిందూ సమాజం కులాలకు అతీతంగా ఆలోచించి ముందుకు పోయి ఒక హిందూ సంఘటన కొరకు ఫోరం ఏర్పాటు చేసుకుని జగిత్యాల్లో రేపు పొద్దున మనం కలిసి ఆలోచించాలని చెప్పి, అన్ని కులాలు కలిసి రావాలి, చేసే కార్యక్రమాలకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతూ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా నమస్కారం.
గత పది రోజులుగా జగిత్యాల్లో ఒక అమ్మాయి వేరే మతస్థుని లవ్ చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మా హిందూ ఐక్యవేదిక తరఫున ఐక్యవేదిక తరఫున కూడా పోరాటం చేస్తున్నాం. ముమ్మాటికి ఇది లవ్ జిహాదు, ఇందులో సందేహం లేదు.
హిందువులలో కులాలలో ఒక కులం వాళ్ళు ఒక కులం చేసుకుంటేనే చాలా అల్లర్లు అవుతున్నాయి, ఇబ్బందులు అవుతున్నాయి. ఈ కులాల మధ్యన కాకుండా మతాలు వచ్చి ఈరోజు మతం పేరు మీద మరణహోమం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి. పోలీసు వారు చాలా సీరియస్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ అజాం గోరి అంతర్జాతీయ టెర్రరిస్టును అజాం గోరిని ఇక్కడ షెల్టర్ ఇచ్చినటువంటి జగిత్యాల ఇది. వీళ్ళను ఉపేక్షిస్తే పోలీసు వాళ్ళకే ముప్పు వస్తుంది. నిజామాబాద్లో ఏం జరిగింది? కానిస్టేబుల్ను పట్టపగలు చంపి అక్కడ సొన్సుద్ ఆయనను సోన్ సింగ్ను హైదరాబాద్లో వెపన్స్ తోటి ఫైర్ చేసిండు. ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? ఎవరిత్తురు ఈ పవరు? వీళ్ళ వెనుక ఎవరున్నారు? వీళ్ళ వెనుక ఏ శక్తులు ఉన్నాయి? మేము గత ముప్పై సంవత్సరాలుగా జగిత్యాలలో పనిచేస్తున్నాం. మాకు ఏ టెర్రరిస్ట్ సంస్థతోటి కానీ, నక్సలైట్ సంస్థతోటి కానీ, దొంగలతోటి కానీ, ఇంకోతోటి కానీ సంబంధాలు లేవు. మేము ప్ర నీట్గా ఉన్నాం, ప్రజలలో ఉన్నాం, కాషాయం ధ్వజం వేసుకొని తిరుగుతున్నాం. ఏది ఏమైనా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, హిందువులు హిందువులుగా ఉండాలి, ముస్లింలు ముస్లింలుగా ఉండాలి. ఈ అమ్మాయిని ఆయన ఎత్తుకపోడు, ఆయన ఆయన ఎత్తుకపోతే మాత్రం ముమ్మాటికి ఏదేమైనా అది లవ్ జిహాద్ కిందనే వస్తుంది. నేను దీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, హెచ్చరిక చేస్తున్నా, ఆ అమ్మాయిని మొన్న తీసుకుపోయిన అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్పాలి. మళ్ళీ రాబోయే తరంలో కూడా హిందువుల జోలికి ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఈ లవ్ జిహాద్ పేరు మీద మాత్రం ఎవ్వరు కూడా మూమెంట్ చేయొద్దు. చేస్తే అన్నీ ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనుక ఒకటి, ఒకటి వెనుక ఒకటి దవ్వుకుంటే అందరు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. మేము కూడా చాలా ఓపిక కొద్ది ఉన్నాం. ఇన్ని రోజులు వంద వంద ఇరవై మందిని హిందూ స్త్రీలను తీసుకొని పోయారు. ఏమన్నంటే పోలీసు వాళ్ళు ఏమంటారు? చట్టం అంటారు. ఏం చట్టం అండి? ఈ రెండు మతాల మధ్యన సిచ్యువేట్ దాన్ని చట్టం అంటారా? చెత్త బుట్ట అంటారు దాన్ని, చట్టం అన్నారు దాన్ని, చెత్త బుట్ట అంటారు. వాళ్ళకు హిందువులకు ముస్లింలకు చిచ్చు పెట్టి ఏది గోవు విషయంలో కానీ, ఈ లవ్ జిహాద్ విషయంలో కానీ, ఈ మా మేజర్ అయింది చేసుకోవచ్చు, ఎవరైంది చేసుకోవచ్చు అంటే ఎవడు చెప్తాడు? ఇక రేపు నేను ఇరవై సంవత్సరాలు నా బిడ్డను పెంచుకున్నాక అది మతంగానంతో ఎవరితోటో సంబంధాలు పెట్టుకొని పెళ్లి చేసుకొని పోతే ఎవడు అడగాలి? ఒక్కొక్కడు సిగ్గు లేకుండా కోట్లు సంపాదించుకొని ఇళ్ళలో అంటారు. నిజంగా చెప్తున్నా, ప్రెస్ రూపకంగా కోట్లు సంపాదించుకుంటాడు. ఎవడెక్కడ ఆ అమ్మాయి ఎక్కడ తిరుగుతుంది, ఎవరితోటి ఉంటుంది, ఎవరితో మాట్లాడుతుంది, కనీసం విచక్షణ లేకపోతే ఎందుకండి?
రేపు జరగబోయే పరిణామం కూడా మీరే బాధ్యతలు. మీరు ప్రతి విషయంలో కూడా మీ అలసత్వం వల్లనే ఈరోజు కొత్త బస్టాండ్లో కూలర్ షాపులు వేసుకొని రోడ్డు మీద బస్సు పోవాలంటే కూడా చాలా ఇబ్బంది. మరి అమ్మాయి కాలేజీల కాడ టీ కొట్టు పెట్టుకొని అక్కడ ఏం జరుగుతుందో చూసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ యంత్రాంగం, పోలీసు యంత్రాంగంకు లేదా? ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి, మరి ఎవరికి చెప్పాలి? ఏమన్నా అంటే చట్టం, మేము పోవద్దు. మరి ఎవరు పోవాలి? మేము ప్రశ్నిస్తే చట్టం, చట్టమేనా? చట్టం అయినప్పుడు ప్రతి ఒక్కళ్ళకు ఉండాలి. ఈరోజు గోరక్ష మరి సిల్వగూడూరులో చూసుకున్నట్టయితే మరి ఎన్ని అక్రమాలు గోవులు తరలిస్తే మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా వారిని పట్టుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా ఇక్కడ అది మరి ఎట్లా ఇష్టం వచ్చినట్టు కోసేస్తుండ్రు. మరి ఎన్నిటికీ పర్మిషన్ ఉంది? మరి ఎవరు అడగాలి? మరి అడిగితే మేము అది చట్టం మేము చేస్తాం, మీరెందుకు, మీకు అవసరం లేదంట. మరి చట్టం అనేది మాకే వర్తిస్తుందా, మీ వాళ్ళకి వర్తించదా అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు గిట్ట జగిత్యాల్లో మేము ప మేము ఒకటే చెప్తున్నాం, మీరు షెడ్లు అక్రమంగా ఏవైతే మోరి పైన వేసి షెడ్లు వేసిండ్రో, ఏవైతే తోపుడు బండ్లు ఉన్నాయో అవన్నిటిని కూడా వారం లోపల మీరు తీయనట్టయితే మున్సిపల్ ముట్టడి చేస్తాం. మేము ఊరుకుండే ముచ్చట్లేదు. ఈ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం, జీవన్ రెడ్డి గారు చేస్తే సంజీవ్ కుమార్ గారు సపోర్ట్ చేస్తారు, సంజీవ్ కుమార్ గారు సపోర్ట్ చేస్తే జీవన్ రెడ్డి. మీ రాజకీయం మీ ఇంట్లో చేసుకోండి అయ్యా, మీ పార్టీలో చేసుకోండి, ప్రజల మీద కాదు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు గిట్ట ఇదే విధంగా చేసినట్టయితే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. జగిత్యాల రోడ్డు వేలు ఎట్లా మీతో సాత కాదు. వచ్చే ప్రజలు ఆలో ఆల్రెడీ ఆలోచిస్తుండ్రు. మీరిద్దరు నాయకుల వల్ల జగిత్యాల పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా దీనికి కూడా ఆద్యం పోసే విధంగానే ఉంది. లవ్ జిహాద్ కూడా కారణం ఇట్లాంటి తోపుడు బండ్లు. ఎక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు ఎక్కడ ఉంటుంది వాళ్ళది, ఇక్కడిది కానే కాదు, ఎక్కడికి వెళ్ళి వస్తుండ్రో ఇక్కడ ఒక్కసారి కూడా చెకింగ్ చేసిండ్రా వాళ్ళు? ఇక్కడ వాళ్ళు కాదు, ఎక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ తోపుడు బండ్లు పెట్టుకొని అజంగోరి రావడానికి కారణం మన వైఫల్యం కాదా? ఇక్కడనే ప్లాస్టిక్ సామాన్ అమ్ముకుంటాడు మన జగిత్యాలలో ఎన్కౌంటర్ అయ్యాక మనకు తెలియదు. ఎన్ఐఏ వాళ్ళు వచ్చి ఇక్కడ రిజెక్ట్ చేసి వాళ్ళని పా పాపులర్ పంట వాళ్ళకి ఎట్లి మన వాళ్ళకి ఎట్లిచ్చిండ్రు, పాపులర్ పంట వాళ్ళకి ఎట్లిచ్చింది ఇక్కడ వాళ్ళకు ఎన్ఐఏ సంస్థ కేంద్రం నిషేధించింది. జగిత్యాల్లో ఎన్ఐఏ పాపులర్ పంట అన్ని కార్యక్రమాలు చేయంగా కూడా మరి వాళ్ళని ఎందుకు మీరు అడగలేకపోయింది? ఇది ప్రతి ఒక్కళ్ళు మీరు నిర్లక్ష్యం కాదని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇదే విధంగా కొనసాగితే లవ్ జిహాద్ చేసినట్టయితే మేము ముందటికి రావడం జరుగుతుంది. అన్ని వర్గాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేయవలసి వస్తుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇరవై ఐదున శనివారం రోజున జరిగేటువంటి కార్యక్రమము హిందూ ఐక్యత సభ మార్కండేయ టెంపుల్లో ఉంటుంది. హిందువులందరూ కూడా కుల కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ముఖ్యంగా ఈరోజు హిందువుల పరిస్థితి ఏమైంది అంటే, అయ్యో హిందువుల సమావేశంకి వెళ్తే అది బీజేపీలో సమావేశము, అయ్యో అది హిందువుల సమావేశం వెళ్తే ఇది మా పార్టీ సమావేశం కాదు, కాంగ్రెస్ కాదు, టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటారో, బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారో, కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారో, తెలుగుదేశం వాళ్ళు అనుకుంటారో కాదు. హిందువుల సమావేశము పార్టీలకు అతీతంగా. అయ్యా జీవన్ రెడ్డి గారు, మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాము, రేపు జరగబోయేటువంటి సమావేశానికి మీరు కూడా రావాలని పాత్రికుల ఎదుట, పాత్రికుల సాక్ష్యంగా, పాత్రికుల తోటి విన్నపం ఏంటంటే వారితో వారి ఆధ్వర్యంలో మిమ్మల్ని కూడా వేడుకోవడం జరుగుతుంది.
స్టేటస్ చూసుకో, ఫోన్ వాట్సాప్ ఏదిలో చూసుకో.
మీరు కూడా రేపు హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు దాడులను నిరసిస్తూ మీరు రేపు ఆ కార్యక్రమానికి రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చెప్పి కోరుకుంటున్నాము.
నాకు వాట్సాప్లో మా వాట్సాప్లో స్టేటస్ వచ్చింది.
అదేవిధంగా ప్రతినిధులను ఈరోజు జరుగుతున్నటువంటి ఈరోజు మన జగిత్యాలలో ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులందరినీ కూడా అక్కడికి మేమందరూ హిందూ హిందూ ఆధ్వర్యంలో
నాకు అకౌంట్ నెంబర్ అది పంపమని. వాట్సాప్లో స్టేటస్ అదే ఉంది.
హిందూ ఐక్యవేదిక.
హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అందరినీ అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి కులాల నాయకులందరూ కూడా, కుల సంఘాల నాయకులందరూ కూడా రేపటి రోజు మన ఇంటి మీదకి వచ్చే వరకు చూసుకోకండి. జరుగుతున్న సంఘటనలు అందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు, మళ్ళీ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అవసరం లేదు. జరుగుతున్న సంఘటనలు అందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు. రెండు మూడు దాకా వాళ్ళ హోటల్ నడుస్తాయి. రెండు గంటలకు, మూడు గంటలకు, నాలుగు గంటలకు, ఐదు గంటలకు గోవులు పోతుంటాయి.
అదే హోటల్ సంగతి
ఇవన్నీ కూడా జరుగుతున్న సంఘటనలు ఉన్నాయి. కాబట్టి రేపు జరగబోయే పదకొండు గంటలకు శనివారం రోజు జరగబోయేటువంటి ఇరవై ఐదు తారీఖున శనివారం రోజు మార్కండేయ టెంపుల్లో పదకొండు గంటలకు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అని అనిల్ ఒక మాట ఒకటే ఆ విషయం చెప్పు, ఆ విషయం చెప్పు, అది చెప్పు.
అనిల్.
హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పాత్రికేయ సమావేశానికి చేసిన పాత్రికేయ మిత్రులకు మరి హిందూ బంధువులందరూ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. గత కొన్ని రోజులుగా జగిత్యాల పట్టణంలో చుట్టుపక్కల ప్రేమ పేరిట హిందూ యువతులను లోబర్చుకొని పండ్ల బండ్ల దగ్గర, కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర మాయామాటలు చెప్పి లోబర్చుకొని ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని తర్వాత వేధిస్తూ వాళ్ళ సంఘటన వాళ్ళ తర్వాత భవిష్యత్తు ఏం జరుగుతుందంటే కళ్ళ ఘటన మనకు కనబడుతుంది.
ఫ్రిడ్జ్
అయినా చిన్న పిల్లలను, అమాయకులను స్కూలింగ్ నుంచి కాలేజీలో వేధిస్తూ వెంటబడుతూ లోబర్చుకొని పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత చివరికి వాళ్ళకి ఏం జరుగుతుంది? దేశవ్యాప్త సంఘాలు జరుగుతున్నాయి. ఇక్కడ దేశవ్యాప్త సంఘాలు గమనించండి. అమ్మాయిలు ఫ్రిడ్జ్లో శవాలు అవుతున్నారు, చెరువుల్లో శవాలు అవుతున్నారు. అమ్మాయిలు చివరికి శవాలై వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిలు ఈరోజు వాళ్ళ చేతిలో లవ్ జిహాద్ పేరిట వాళ్ళ చేతిలో పడి చివరికి శవాలు వేస్తున్నారు. ఏమనంటే చట్టం ఆ విధంగా ఉందంటే మతాంతర వివాహాలకు చట్టం అనుమతిస్తుంది అంటున్నారు. ఓకే, మీ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం, ఎన్ఆర్సీసీఏ చట్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఉభయ సభల్లో, రాజ్యసభ, లోకసభల్లో రాష్ట్రపతి ఆమోద ముద్ర పెట్టిన చట్టానికి వ్యతిరేకంగా స్థానిక మాజీ మంత్రి ర్యాలీలో పాల్గొన్నాడు. మరి ఏం చర్యలు తీసుకున్నారు మీరు? తీసుకోరు అలాంటివి. ఎన్ఆర్సీసీఏ చట్టం కేంద్ర ప్రభుత్వం చేసింది. ఆ చట్టానికి వ్యతిరేకంగా ఒక వర్గం వారు పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తారు. ఎట్లా పాల్గొంటారు మీరు? వాళ్ళని ఏ ఏం యాక్షన్ తీసుకున్నారు? తీసుకోరు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం చేసిర్రు. ఆ చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది, రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందింది. అయినా దాని కూడా వ్యతిరేకంగా ర్యాలీ తీస్తారు. మీకు అనుకూలంగా చేయాలి చట్టాలు. చట్టం ఎప్పుడు మీకు చుట్టం కావాలన్నమాట. చట్టం ఎప్పుడు హిందువులకు వ్యతిరేకంగా పనిచేయాలన్నమాట. మైనార్టీ అపీజ్మెంట్, మైనార్టీ సంతుష్టీకరణ విధంగా పోతుంటే హిందువుల పరిస్థితి దేశవ్యాప్తంగా, జగిత్యాల కాదు దేశవ్యాప్తంగా హిందువులు కనుమరుగవుతున్నారు. వెస్ట్ బెంగాల్లో, కేరళలో, కాశ్మీర్లో ఊచకోతలు కోస్తున్నారు. అయినా ప్రజాప్రతినిధులు మౌనంగా ఉంటున్నారు. ఎక్కడో సంఘటన, ఎక్కడో ఎంఐఎంఏ బలాలు వస్తాడు ఆ జగిత్యాలకు ఒక ముస్లిం మహిళకు. అక్కడ జరిగిన సంఘటన ఏంది? బస్సులో ఒక మహిళ పోలీసు మహిళ పోలీస్ అధికారి భార్యను మహిళను వేధించింది ఆమె. దయచేసి ఈ వేదిక ద్వారా పోలీస్ శాఖను కానీ, ప్రభుత్వాన్ని కానీ, ప్రజాప్రతినిధులను అందరినీ వేడుకుంటున్నాం. హిందువుల సమస్యలు మీరు కూడా స్పందించండి, మాకు కూడా న్యాయం చేయండి అని మేము వేడుకుంటున్నాం. ఇది మా డిమాండ్గా భావించి ఖచ్చితంగా మా మహిళ ఇంతకుముందు ఇక ముందు కూడా ఏ మహిళ కూడా వేధింపు జరగకుండా స్థానికంగా జరిగిన సంఘటన కూడా ఖచ్చితంగా ఆ ముస్లిం మత పెద్దల అబ్బాయితో మాట్లాడి అమ్మాయిని ఇంటికి పంపించాలా ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ముందు ముందు సంఘటనలు జరిగితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, మేము బాధ్యులం కాదు, దేనికైనా మేము అన్నిటికీ రెడీ ఉన్నాం, తెగించే ఉన్నాం.
మేము బాధ్యులం కాదు.
మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మీ మీ పద్ధతి ప్రకారం మీరు, మా పద్ధతి ప్రకారం మేము. మా మహిళలను వేధిస్తే ఇక నుంచి ఊరుకునే ప్రసక్తి లేదు. ఎంత.